హలో గైస్, ఎలా ఉన్నారు? మనిషి జీవితంలో ప్రతిరోజు ఎన్నో ఛాలెంజెస్ని ఎదుర్కొంటూనే ఉంటాడు. కానీ కొన్ని సమయాల్లో అతను తన సొంత ఆలోచనలకు, అలవాట్లకు ఎడిక్ట్ అవుతూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు మనిషి ఏదైనా ఒక దానికి ఎడిక్ట్ అవుతాడు? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలంటే దానికంటే ముందు addiction అంటే ఏంటో తెలుసుకుందాం. ఆ తర్వాత మనిషి ఎందుకు ఎడిక్ట్ అవుతాడో తెలుసుకుందాం. దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో కూడా తెలుసుకుందాం ఈ వీడియోలో. అలాగే ఎలా స్ట్రాంగ్ మైండ్ సెట్ నిర్మించుకోవాలో కూడా తెలుసుకుందాం. ఫస్ట్ అసలు addiction అంటే ఏంటో తెలుసుకుందాం. addiction అంటే ఏదైనా ఒక దానికి మనసు ఆర్ శరీరం బానిస అవ్వడం. ఇది ఒక సైకలాజికల్ అలాగే physical dependency. Example drugs, alcohol, smoking, gaming, social media, porn లేదా కొన్ని ఫుడ్స్కు, ఎస్పెషల్లీ స్వీట్స్, కొన్ని కాఫీ, టీ కూడా ఎడిక్ట్ అవడం అనమాట. ఈ addiction వల్ల మనిషి తన జీవితంలో మెయిన్ ఇంపార్టెంట్ విషయాల్ని మర్చిపోయి వేరే వేరే అన్ని చేయడం స్టార్ట్ చేస్తాడు. ఎడిక్షన్లో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి ఫిజికల్ addiction, రెండు సైకలాజికల్ addiction. ఫిజికల్ addiction అంటే శరీరం ఏదైనా ఒక పదార్థానికి అలవాటు పడటం. ఎగ్జాంపుల్కు నికోటిన్ లేదా ఆల్కహాల్, డ్రగ్స్ ఇలాంటివి అనమాట. రెండో సైకలాజికల్ addiction అంటే మనసు ఏదైనా ఒక దాని మీద ఆధారపడటం. ఎగ్జాంపుల్ గేమింగ్, సోషల్ మీడియా లాంటివి ఉంటాయి కదా, ఇవన్నమాట. ఈ రెండు రకాల ఎడిక్షన్లు కూడా మన జీవితాన్ని చాలా ఇంపాక్ట్ చేస్తాయి. అసలు మనిషి ఎందుకు ఏదైనా ఒక దానికి ఎడిక్ట్ అవుతాడు? మనిషి సహజంగా ప్లెజర్ అండ్ కంఫర్ట్ కోసం ప్రయత్నిస్తూ ఉంటాడు. మన మెదడులో ఒక రివార్డ్ సిస్టమ్ ఉంటుంది. ఇది డోపమైన్ అనే కెమికల్ను రిలీజ్ చేస్తుంది. ఈ డోపమైన్ వల్ల మనసుకు ఎంతో ఆనందం, ఒక కైండ్ ఆఫ్ తృప్తి అనిపిస్తుంది అనమాట. ఎగ్జాంపుల్, మనం ఏదైనా జంక్ ఫుడ్ తిన్నప్పుడు మన మైండ్ డోపమైన్ని విడుదల చేస్తుంది. ఇది మనకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ ఆ ఆనందం కొంచెం సేపే ఉంటుంది. అదే ఆనందాన్ని మళ్ళీ మళ్ళీ పొందాలని చెప్పేసి మన మైండ్ అనుకుంటుంది. అందుకోసమే మళ్ళీ మళ్ళీ అదే పదార్థాన్ని తినమని చెప్పి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇదే అడిక్షన్కి ఒక స్టార్టింగ్ పాయింట్ అనమాట. ఇంకొక కారణం, మనిషి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ నుంచి తప్పించుకోవాలనుకుంటాడు. ఈ టైంలోనే ఎడిక్టివ్ సబ్స్టాన్సెస్ లేదా బిహేవియర్స్ వల్ల తాత్కాలిక ఉపశమనం లభిస్తుంటుంది అనమాట. లైక్ కొంతమంది మందు కొడుతుంటారు, కొంతమంది సిగరెట్ కాలుస్తుంటారు, కొంతమంది పార్న్ చూస్తుంటారు, కొంతమంది ఊరూరికే సొల్లేస్తూ ఉంటారు వేరే వాళ్ళతో, లైక్ చాటింగ్ చేయడం కానీ, పులిహోర మిక్సింగ్ చేయడం కానీ ఇలాంటివి. కానీ ఇది ఒక విషియస్ సైకిల్లోకి దారితీస్తుంది అనమాట. అంటే తెలియకుండానే ఒక లూప్లో పడి మనం బ్రతుకుతూ ఉంటాం తప్ప నిజంగా మన లైఫ్కి ఏదైతే అవసరమో దాన్ని మనం చెయ్యం. దాన్ని కంప్లీట్గా మర్చిపోయి ఈ సర్కిల్లో తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు అడిక్షన్కి కొన్ని ప్రధాన కారణాలు ఏంటో తెలుసుకుందాం. First, genetics. కొందరు వ్యక్తులు జెనెటికల్లీ ఎడిక్షన్కు అధికంగా ఉత్ప్రేరితం అవుతారు, అంటే అట్రాక్ట్ అవుతారు. రెండోది ఏంటంటే ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ సామాజిక వాతావరణం కూడా ఎడిక్షన్కు కారణం కావచ్చు. మూడోది mental health, depression, anxiety and trauma వంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వ్యక్తులు కూడా ఎడిక్షన్కు అధికంగా లోనవుతూ ఉంటారు. నాలుగోది పీర్ ప్రెషర్, స్నేహితులు అండ్ సహచరుల ప్రభావం వల్ల కూడా addiction ఏర్పడుతుంది. అంతేకాకుండా lack of purpose and boredom కూడా ఎడిక్షన్కు రీజన్ అనమాట. మనిషి తన జీవితంలో ఒక గోల్ లేదంటే పర్పస్ లేకపోతే అతను ఎడిక్టివ్ బిహేవియర్స్కి లోనైపోతూ ఉంటాడు. మన ఫోకస్ మనం చేసే పని మీద పెడితే లేదా ఏదైనా పని చేసినా ఫోకస్తో చేస్తే అసలు మనకి ఎడిక్షన్స్ ఉండడానికి ఛాన్సెస్ అనేవి దాదాపుగా ఉండవు. అయితే ఒకవేళ మీరు ఎడిక్ట్ అయితే ఎడిక్షన్ను ఎలా ఓవర్కమ్ చేయాలో తెలుసుకుందాం. First awareness. మనం ఫస్ట్ మన ఎడిక్షన్ని గుర్తించాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేయడం అనేది అన్నిటికంటే ఫస్ట్ స్టెప్. రెండోది ప్రొఫెషనల్ హెల్ప్. సైకాలజిస్టుల దగ్గరికి కానీ కౌన్సిలర్స్ దగ్గరికి కానీ హెల్ప్ తీసుకోవాలి. మన addiction మనం అధిగమించవచ్చు వాళ్ళ ద్వారా. అలాగే మూడోది సపోర్ట్ సిస్టమ్. మన సపోర్ట్ సిస్టమ్ అంటే ఎవరో కదండి, ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఇలాంటి వాళ్ళు అనమాట. వీళ్ళ నుండి మనం హెల్ప్ తీసుకోవడం.
అలాగే మీరు దేనికైనా ఎడిక్ట్ అయితే ఆ addiction మీ మైండ్లోకి వచ్చిన ప్రతిసారి కూడా మీరు వీలైనంత వరకు చుట్టూ నలుగురు మనుషుల మధ్యన ఉండేలా ట్రై చేయండి. ఎందుకంటే నలుగురిలో ఉన్నప్పుడు మనం తప్పు చేయలేం కాబట్టి. ఒక్కరే అస్సలు ఉండకండి. నాలుగోది, హెల్దీ ఆల్టర్నేటివ్స్. ఎడిక్షన్కి బదులుగా ఎక్సర్సైజెస్ కానీ, మెడిటేషన్ లేదంటే వేరే హాబీస్ వంటివి ఆరోగ్యకరమైన అలవాట్లు మనం డెవలప్ చేసుకోవాలి. మీ మైండ్ని వేరే ప్రొడక్టివ్ వాటి మీద ఫోకస్ చేయాలి. అంతేకాకుండా మైండ్ఫుల్నెస్ అండ్ సెల్ఫ్ కంట్రోల్ను ప్రాక్టీస్ చేయడం అన్నింటికన్నా ఇంపార్టెంట్. ఎందుకంటే పైన చెప్పినవన్నీ మీరు చేయాలంటే అన్నిటికంటే ఫస్ట్ మీకు మైండ్ సెట్ అనేది, అలాగే మిమ్మల్ని మీరు సెల్ఫ్ కంట్రోల్ చేసుకునేది చాలా ఇంపార్టెంట్. ఇవి మిమ్మల్ని ఎడిక్టివ్ బిహేవియర్స్ నుంచి చాలా దూరంగా ఉంచుతాయి అన్నమాట. ఇప్పుడు ఎలా ఒక బలమైన మనస్సును, మైండ్ సెట్ నిర్మించుకోవాలో తెలుసుకుందాం. ఎస్పెషల్లీ ఈ ఎడిక్షన్స్ గురించి. First, self awareness. మనం మన అలవాట్లను, మన ప్రవర్తనను గుర్తించి వాటిని కంపల్సరీ యాక్సెప్ట్ చేయాలి. రెండోది, ఒక గోల్ సెట్ చేసుకోవాలి. లైఫ్లో స్పష్టమైన గోల్ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. అది మనం ఎప్పుడు డ్రైవ్ చేస్తూ ఉంటుంది, దాని వైపుకి పక్కకి వెళ్ళడానికి ఛాన్స్ ఇవ్వదన్నమాట. మూడోది, పాజిటివ్ హ్యాబిట్స్. లైక్ ఏదైనా చదవడం కానీ, ఎక్సర్సైజ్లు చేయడం కానీ, లేదంటే సంథింగ్ క్రియేటివ్ యాక్టివిటీస్. మీ బ్రెయిన్ ఖాళీగా ఉండకూడదు. ఖాళీగా ఉంటే మన addiction మొత్తం మైండ్లోకి వచ్చి మనం డిస్టర్బ్ చేస్తుంటుంది. కానీ మీ బ్రెయిన్ అసలు ఖాళీగా లేకుండా ఎప్పుడు ఏదో ఒక ఉపయోగపడే యాక్టివిటీయో లేదంటే క్రియేటివ్ యాక్టివిటీ చేస్తుంది అనుకోండి, ఎలాంటి ఛాన్స్ ఉంది addiction కి. సో ఇలాంటి అలవాట్లు డెవలప్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాలుగోది, stress management, meditation, yoga, deep breathing వంటి పద్ధతుల్లో మన స్ట్రెస్ని నివారించుకోవాలి. చాలామంది ఏంటంటే స్ట్రెస్ ఉన్నప్పుడు ఎవరితో షేర్ చేసుకోకుండా వాళ్ళలో వాళ్ళు కుమిలిపోతూ దాని అలా పెంచుకుంటూ ఉంటారనమాట. దీనివల్ల మనకి దాని నుంచి రిలీఫ్ అవడం కోసం కొత్త కొత్త ఎడిక్షన్స్ అనేవి పుట్టుకొస్తూ ఉంటాయి. అది చాలా డేంజర్. దానికంటే కూడా మీకున్న స్ట్రెస్ని ఎప్పటికప్పుడు ఏదో ఒక పద్ధతి ద్వారా బయటికి పంపించడానికి ట్రై చేయండి. Not addiction, like yoga, meditation ఇలాంటి వాటి వల్ల అనమాట. అట్లీస్ట్ ఒక చిన్న బైక్ రైడ్ అలాంటి దాంతో అయినా సరే, అంతేగాని ఎడిక్షన్స్ జోలికి వెళ్ళొద్దు. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ అయినది హెల్తీ లైఫ్ స్టైల్ని అనుసరించడం. Balanced diet, adequate sleep and regular exercises వల్ల మన మనసు అండ్ శరీరం చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఉన్నాయి. అలాగే టెక్నాలజీ డిటాక్స్, కొన్నిసార్లు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా అండ్ గ్యాడ్జెట్స్ నుండి మనం బ్రేక్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే స్పిరిచువల్ గ్రోత్, ఈ ఆధ్యాత్మిక అభ్యాసాలు అంటే లైక్ ఈ స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అనేవి మనం తెలియకుండానే ఒక కైండ్ ఆఫ్ పీస్లోకి బ్యాలెన్స్డ్గా ఉంచుతాయి అనమాట. సో ఈ శాంతి అనే సమతుల్యత అనేది మనకు ఉండడం చాలా ఇంపార్టెంట్. చివరిగా addiction అనేది ఒక సవాల్, దాన్ని మనం ఎదుర్కోవాలి. కాకపోతే అదేమీ ఓవర్కమ్ చేయలేనంత పెద్ద విషయం కాదు. మనం బలంగా అనుకోవాలంటే మనం మన మెంటాలిటీని స్ట్రాంగ్గా లేదంటే స్టబాన్ చేసుకుని ఉండాలన్నమాట. మన మైండ్ని మనమే ట్యూన్ చేసుకోవాలి. సెల్ఫ్ మోటివేషన్ అనేది మన లైఫ్లో చాలా మిరాకిల్స్ వచ్చేలా చేస్తుంది. సరైన గైడెన్స్తో ఈ సమస్యను అధిగమించవచ్చు. కాబట్టి మన జీవితంలో సకారాత్మక మార్పులు తీసుకురావడం కోసం ప్రయత్నిద్దాం. సో గైస్, అసలు addiction అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనేది మీకు క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎప్పుడైనా ఏదైనా addiction లోనైనా, లేదంటే మీకు తెలిసిన మీ చుట్టుపక్కల ఏదైనా addiction లోనైనా దాని గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కామెంట్లో మాతో షేర్ చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.